హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు ఉన్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసి మనం పిఠాపురం మార్కెట్కి అయితే వచ్చేసాం అనమాట. ఇది చూసుకునే అంటే మనకి చాలా బాగుంది. చాలా తక్కువ ధరలు అనేవి అయితే మనకి మార్కెట్ అనేది అయితే చూస్తున్నాం అనమాట అన్న. చూసుకోవడానికి అయితే గేదెలు మనకి చాలా బాగున్నాయి. అలాగే తక్కువ ధరలు అనేది అయితే చెప్తున్నారనమాట. ప్రైజ్లు అనేవి అయితే మనం చాలా వరకు అనేది అయితే తెలుసుకున్నాం. మీకు అన్ని నేను అయితే చెప్తాను చూడండి. ఓకేనా, మీకు ఇది అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ పిఠాపురం జిల్లా పిఠాపురం సిటీ అనమాట. ఇది వచ్చేసి అయితే మనకి చూసడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ వచ్చేసి అయితే మనకి సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట అన్న. బస్ స్టాప్ కూడా అక్కడే ఉంటుంది, దగ్గరలోనే ఉంటుంది అనమాట. బస్ స్టాప్ కూడా మనకి సిక్స్ కిలోమీటర్ అయితే పడుతుంది అనమాట. ఇప్పుడైతే డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన వీడియో అయితే తెలుసుకుని ప్రైజ్లు అనేది తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తుంది గేదె వచ్చేసి అయితే మనకి ఒకటి నలభై వేలు అనేది అయితే చెప్తున్నారన్న. లక్ష నలభై వేలు అనేది అయితే చెప్తున్నారు. పూటకు వచ్చి అయితే మనకి సిక్స్ లీటర్స్ అయితే ఇస్తుందని చెప్తున్నారన్న. గేదె వచ్చేసి అయితే చూసడానికి ఇది కూడా మనకి బాగుంది అన్న. బేరాలైనా ఉంటాయా ఫిక్స్డ్ రేటా? బేరాలైనా ఉంటాయా ఫిక్స్డ్ రేటా? ఓకేనా, బేరం అయితే ఉంటుందని చెప్తున్నారనమాట. చూసడానికి అయితే మనకి ఇది బాగుంది. ప్రస్తుతానికి వచ్చి అయితే మనకి ఇది లక్ష నలభై వేలు అనేది అయితే చెప్తున్నారు ప్రైస్. రో పూటకు వచ్చి అయితే మనకి సిక్స్ లీటర్స్ ఇస్తుందంటే రోజుకి వచ్చేసి అయితే మనకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది. ట్వెల్వ్ లీటర్స్ అయితే ఇస్తుంది అనమాట అన్న. ఇది రోజుకి వచ్చేసి అయితే గేదె చూసడానికి మనకి చాలా బాగుంది ఇది. ఓకేనా, ఇప్పుడు మనం పక్కన ఉంది ఇది. దీన్ని చూసుకుంటే మనం ప్రైస్ వచ్చి అయితే మనకి లక్ష పదిహేను వేలు ఇలా లక్ష పదివేలు చెప్పుకున్నట్టున్నారు. ఇది ఇందాక మనం అడిగితే లక్ష పదివేలు అనేది అయితే చెప్పుకున్నారనమాట. ప్రైస్ వచ్చేసి అయితే ఇది వచ్చేసి అయితే మనకి పూటకి ఐదు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. అంటే రోజుకి వచ్చి అయితే మనకి టెన్ లీటర్స్ అయితే ఇస్తుంది ఇది. చూసుకోవడానికి ఇది కూడా మనకి చాలా బాగుంది. పూటకైతే ఫైవ్ లీటర్స్ అయితే ఇస్తుంది అనమాట అన్న. రోజుకి వచ్చేసి అయితే మనకి టెన్ లీటర్స్ అయితే ఇస్తుంది. చూసుకోవడానికి ఇది కూడా మనకి చాలా బాగుంది అనమాట గేదె వచ్చేసి అయితే. ఇంకో మనకి ఇంకో గేదె అయితే ఉందన్నమాట పక్కనే, దాన్ని కూడా ఒకసారి చూపిస్తాను మీకు. దీన్ని లాగుతున్నారు అనమాట బాబాయ్ గారు. ఇది కూడా చూసుకోవచ్చు మనం, ఇది కూడా బాగుంది మనకి. ఓకే, దీన్ని చూసుకుందాం మనం. ఇది వచ్చేసి అయితే మనకి రోజుకి ఫైవ్ లీటర్స్ అయితే ఇస్తుంది అనమాట అన్న. పూటకు వచ్చి అయితే మనకి ఐదు లీటర్లు అయితే ఇస్తుంది. అలాగే మనం రోజు గురించి చూసుకునేలా అంటే పది లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. లక్ష పదివేలు అనేది అయితే చెప్పున్నారనమాట అన్న ప్రైస్ వచ్చేసి అయితే. చూడడానికి ఇది కూడా మనకి చాలా బాగుంది. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారనమాట అన్న. మనకి చూసుకోవడానికి అయితే చాలా బాగున్నాయి అనమాట గేదెలు వచ్చేసి అయితే చూసుకోవచ్చు మీరు. ఈ వారం మార్కెట్లో ధరలు అనేది అయితే కొంచెం పర్లేదు, బాగానే ఉన్నాయి. అలాగే గేదెలు కూడా మనకి చాలా బాగున్నాయి అనమాట. లక్ష పదివేలు అనేది అయితే చెప్పున్నారన్న. ఇది వచ్చేసి అయితే మనకి అది కూడా మనకి లక్ష పదిహేను అలా చెప్పారు. అది ఇది వచ్చేసి అయితే మనకి బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారనమాట అన్న. ఓకే, ఇప్పుడు ఇంకో గేదె దగ్గరికి అయితే వచ్చానమాట. ఇది వచ్చేసి అయితే మనకి రోజుకి పద పద్నాలుగు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. ఫోర్టీన్ లీటర్స్ అయితే ఇస్తుంది ఇది. అలాగే ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి లక్ష నలభై ఐదు వేలు అనేది అయితే చెప్పున్నారు. ఇది ప్రైస్ వచ్చేసి అయితే one lakh forty five thousand అనేది అయితే చెప్పున్నారన్నమాట ప్రైస్ వచ్చేసి అయితే. ఇది కూడా మీకు చూపిస్తాను. గేదె వచ్చేసి అయితే చూసుకోవచ్చు మీరు కూడా. ఇది వచ్చి అయితే మనకి పూటకి సెవెన్ లీటర్స్ అయితే ఇస్తుంది అనమాట అన్న. అంటే రో పూటకి సెవెన్ లీటర్స్ ఇస్తుందంటే రోజుకి వచ్చి అయితే మనకి పద్నాలుగు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట ఈ గేదె వచ్చేసి అయితే. దీని ఒకసారి మీకు ఫుల్గా అనేది అయితే చూపిస్తాను.
ఇది కూడా మనం చూసుకున్నారంటే చాలా బాగుంది అనమాట ఈ గేదె వచ్చేసి అయితే. ఓకే, ఇది కూడా మనకి అన్నగారి అనమాట. ఇది వచ్చి అయితే మనకి లక్ష యాభై వేలు అనేది అయితే చెప్తున్నారు. ఇది వచ్చి అయితే మనకి పూటకి ఎనిమిది లీటర్లు అయితే ఇస్తుందంట అన్న. పూటకి ఎయిట్ లీటర్స్ అయితే ఇస్తుంది. అంటే రోజుకి వచ్చి అయితే మనకి పదహారు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట ఈ గేదె వచ్చి అయితే. ఇది కూడా మనం చూసుకోవచ్చు. ఇది కూడా మనకి చాలా బాగుంది అనమాట. ఇదో ఇది కూడా ఇది కూడా అన్నగారి అనమాట అన్న. ఇది వచ్చేది మనకి లక్ష నలభై ఐదు అనేది అయితే చెప్పారు. ఇది వచ్చి అయితే మనకి లక్ష యాభై వేలు అనేది అయితే చెప్పారు. ఇది పదహారు లీటర్లు ఇస్తుంది. అలాగే ఇది వచ్చేది మనకి పద్నాలుగు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట అన్న. బేరాలు చూసుకునే అంటే చాలా బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. చాలా తక్కువ ధరలకు అనేది అయితే ఇస్తామని చెప్తున్నారు అనమాట. ఓకేనా, ప్రస్తుతానికి అయితే ఇది మనకి సుడి మీద అయితే ఉందని చెప్తున్నారన్న. ముర్రాజాతి గేదె వచ్చేసి అయితే ప్రస్తుతానికి అయితే సుడి మీద అయితే ఉందని చెప్తున్నారు. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి లక్ష ఇరవై వేలు అనేది అయితే చెప్పున్నారు అనేది. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. లక్ష రూపాయల దాకా అనేది అయితే ఇచ్చేస్తామని చెప్పారనమాట ఇందాక అన్న అయితే మనకి. చూసుకున్నారంటే బేరాలు అనేది అయితే చూసుకోవచ్చు మనం. చాలా తక్కువలో అనేది అయితే ఉన్న ధరలు కూడా మనం చూసుకున్నారంటే ప్రస్తుతానికి అయితే ఇది సుడి మీద అయితే ఉందన్న. ప్రైస్ విషయానికి వచ్చేస్తే లక్ష ఇరవై వేలు అనేది అయితే చెప్పారు. లక్ష రూపాయలకి అనేది అయితే ఇచ్చేస్తామని చెప్పారనమాట ఇందాక. ఓకే, ఇది చూసారు కదా మనకి ఇది వచ్చేది మనకి లక్ష ముప్పై వేల దాకా అనేది అయితే చెప్పున్నారనమాట. ఇది కూడా మనకి ప్రస్తుతానికి అయితే సుడి మీద అయితే ఉంది. మనకి రెండు అయితే ఉన్నాయన్నమాట అన్నగారు వచ్చేసి అయితే. ఇది వచ్చేసి అయితే మనకి లక్ష ముప్పై వేలు అనేది అయితే చెప్పున్నారు. ఇది ప్రస్తుతానికి అయితే ఇది మనకి సుడి మీద అయితే ఉందని చెప్తున్నారన్న. అది కూడా మనకి సుడి మీద అయితే ఉందని చెప్తారు. అది వచ్చేది మనకి లక్ష ఇరవై వేలు అనేది అయితే చెప్పున్నారు. ఇది వచ్చేది మనకి లక్ష ముప్పై వేలు అనేది అయితే చెప్పున్నారు. కానీ ప్రైజ్లు అనేది అయితే చాలా తక్కువలో అనేది ఉన్నాయనుకుంటున్నాను తెలిసి. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారన్న. బేరాల విషయానికి వచ్చేస్తే మనకి లక్ష రూపాయలకి అనేది అయితే ఇచ్చేస్తామని చెప్పారనమాట. అన్న వచ్చి అయితే మన పక్కన ఉన్నారు, చూసుకోవచ్చు. ఆ అన్నకి చూసుకోవచ్చు మనం. అన్న వచ్చి అయితే మనకి లక్ష రూపాయల దాకా అనేది అయితే ఇచ్చేస్తామని చెప్తున్నారన్న. చూసడానికి అయితే గేదెలు అనేది చాలా బాగున్నాయి. ప్రస్తుతానికి అయితే ఇది రెండు సుడి మీద అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి అన్న మీకు ఫ్రేమ్లు అనేది అయితే చూపిస్తాను చూడండి. సరే మనకి గేదెలు అనేవి అయితే ఎన్ని ఉన్నాయో మార్కెట్లో. సో మీరు చూసుకోవచ్చు. ఇంకా మనకి వస్తున్నాయి అన్నమాట. ఇంకా చూసుకునే అంటే ఫుల్గా అనేది అయితే చూపిస్తున్నాను మీకు. ఇంకా మనకి ఆ సైడ్ అనేది షెడ్లు అనేది అయితే కడుతున్నారు అనమాట కొత్తగా. ఇది కోసం మార్కెట్ కోసం అనేది అయితే రెండు అయితే కట్టారు, ఇంకా కడతారంట. మనకి మార్కెట్ వచ్చి అయితే మనకి రోజుకి ఇంప్రూవ్ అయితే అవుతుంది అనమాట అన్న. చాలా బాగుంటుంది ఇది మార్కెట్ వచ్చి అయితే. అలాగే ప్రైజ్లు కూడా మనం చూస్తున్నారంటే చాలా తక్కువలో అనేది అయితే వస్తున్నాయి. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి నలభై ఐదు వేలు అనేది చెప్తున్నారన్న. ఫార్టీ ఫైవ్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు. ఇది ప్రస్తుతానికి అయితే చాలా బాగుంది. ఇది మనకి చూసుకోవచ్చు అన్న. ఇది మనకి నలభై ఐదు వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. ప్రస్తుతానికి అయితే ఇది మనకి బేరాలు అయితే ఉంటాయి అనుకుంటా ఇంకా నాకు తెలిసి మార్కెట్లో. చూసుకున్నారంటే చాలా బాగున్నాయి గేదెలు వచ్చేసి అయితే మనకి నలభై ఐదు వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట ప్రైస్ వచ్చేసి అయితే. ఓకేనా, చూసుకోవచ్చు మనం ఈ గేదెని అయితే తీసుకెళ్తున్నారు. ఇదైతే మనకి ఏజ్ తక్కువ అనుకుంటా దీనికి, ఇంకా సుడి మీద అయితే ఉందనుకుంటుంది. ఓకేనా, మనం అయితే దీనికి ఈ గేదెని అయితే చూసుకుందాం. ఈ గేదె అయితే మనం చూసుకోవడానికి అయితే చాలా బాగుంది. ప్రైజెస్ అయితే మనకి లక్ష నలభై వేలు అనేది అయితే చెప్పున్నారనమాట. ఇది బేరాలు ఏదైతే తక్కువ తక్కువగానే ఉన్నాయని చెప్తున్నారు మనం అనుకోవచ్చు. బేరాలు అనేది అయితే ఉంటాయని చెప్తున్నారన్న. చాలా తక్కువగా అనేది అయితే ఇస్తామని చెప్తున్నారు. మీరు ఇందాక అనేది అయితే చూసారు కదా, లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేలు అనేది అయితే అయ్యి లక్ష రూపాయలకి అనేది అయితే ఇచ్చేస్తామని చెప్పారు. ఇవి కూడా మనం చూసుకోవచ్చు. చాలా తక్కువలో అనేది అయితే ఉన్నాయి మనకి ధరలు మార్కెట్లో వచ్చి అయితే. ఓకే, మార్కెట్ అడ్రస్ వచ్చేది మనకి ఆంధ్రప్రదేశ్ పిఠాపురం జిల్లా పిఠాపురం సిటీ అనమాట. ఇది వచ్చేసి అయితే రైల్వే స్టేషన్ నుంచి మీరు ఎవరైనా సరే రావాలనుకుంటే ఇక్కడికి ఒక సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. బస్ స్టాప్ కూడా సేమ్ టు సేమ్ అనమాట.
చూసుకోవడానికి అయితే మనకి ఇంకో గేదె అయితే ఉందన్నమాట అన్న వెనకాల, దాని దగ్గరికి అయితే వెళ్దాం. నడవడానికి అయితే కష్టంగా ఉందన్నమాట అన్న. చూసుకోవచ్చు మీరు, చాలా బండగా అయితే ఉంది, నడవలేకపోతున్నాను నేనైతే. ఓకేనా, ఇది చూసుకోవచ్చు మనం. ఇది వచ్చేసి అయితే మనకి లక్ష ముప్పై వేలు అనేది అయితే చెప్పున్నారు అనమాట. ఇందాక వచ్చేసి అయితే మనకి ప్రైస్ చూసుకోవచ్చు అన్న. మనకి ఇది లక్ష ముప్పై వేలు అనేది అయితే చెప్పున్నారు ప్రైస్ విషయానికి వచ్చేస్తే. చూసడానికి అయితే ఇది కూడా మనకి చాలా బాగుంది గేదె వచ్చేసి అయితే. దీనికి కూడా బేరాలు ఉంటాయని చెప్తున్నారన్న. అలాగే ఇది వచ్చేసి అయితే మనకి పూటకి ఆరు లీటర్లు అయితే ఇస్తుందంట. అంటే రోజుకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది ఇది మనకి. చూసుకున్నారంటే చాలా బాగుంది అనమాట ఈ గేదె కూడా మనకి. చూసారు కదా, ఇప్పుడు మనం చూసిన గేదెలు అన్నీ కూడా మనకి చాలా బాగున్నాయి. అలాగే ప్రైస్లు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. బేరాలు కూడా ఉన్నాయన్నమాట ఇంకా మనం చూసుకునేలా ఉంటే. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి లక్ష పాతిక వేలు అనేది అయితే చెప్తున్నారన్న. One lakh twenty five thousand అనేది అయితే చెప్తున్నారు గేదె వచ్చేసి అయితే. ఇది కూడా మనం చూసుకున్నది చాలా బాగుంది. అలాగే ఇది వచ్చేసి అయితే మనకి పూటకి ఎయిట్ లీటర్స్ అయితే ఇస్తుంది అనమాట అన్న. ఎనిమిది లీటర్లు అయితే ఇస్తుంది. అంటే రోజుకి వచ్చేసి అయితే మనకి ఒక పదహారు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. చూసుకునే అంటే గేదె వచ్చి అయితే మనకి పదహారు లీటర్లు ఇస్తుంది. లక్ష ఇరవై వేలు అనేది అయితే చెప్తున్నారు, ఇరవై ఐదు వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. అన్న బేరాలు ఏమైనా ఉంటాయా? ఫిక్స్డ్ రేటా? అడగొచ్చునా? ఓకే అన్న, బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. మార్కెట్ విషయానికి వచ్చేస్తే మనకి చాలా బాగుంది అనమాట అన్న. చాలా తక్కువ ధరలు అనేవి అయితే మనకి గేదెలు అంటే చాలా తక్కువలో అనేది అయితే వస్తున్నాయి అనమాట అన్న. అన్న ఈ రోజు మార్కెట్ ఎలాగుందన్న? డల్గా ఉందన్న కొంచెం. అంటే ధరలు కొంచెం ఎంతలాగా చెప్తున్నారు, ఇంకా డైలీ అంతేనా, ఇంకా ఎక్కువ చెప్తుంటారా? రోజు మీద అయితే ఈరోజు చాలా తక్కువ అన్న. ఓకే చూస్తున్నారు కదా, ఈ రోజు కన్నా ఈ రోజు చాలా తక్కువ అని చెప్తున్నారు అనమాట. మార్కెట్ వచ్చినా సరే వర్షం వల్ల అనేది అయితే చెప్తున్నారు అనుకుంటా నాకు తెలిసి. చూసుకుంటే చాలా బాగుంది మార్కెట్. ప్రైజ్లు అనేది అయితే చాలా తక్కువ అనేది చెప్తున్నారు. ఓకే, ఇది చూసుకునేలా అంటే మనకి లక్ష పదిహేను వేలు అనేది అయితే చెప్తున్నారన్న ప్రైస్ వచ్చేసి అయితే. చూసుకోవడానికి అయితే చాలా బాగుంది. అలాగే ఇది వచ్చేసి అయితే మనకి పూటకి ఐదు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. రోజుకి వచ్చేసి అయితే మనకి పది లీటర్లు అయితే ఇస్తుంది. చూసుకోవడానికి ఇది కూడా మనకి చాలా బాగుంది అనమాట. గేదె వచ్చేసి అయితే మనకి చూసుకోవచ్చు మీరు, రోజుకి టెన్ లీటర్స్ అయితే ఇస్తుంది అనమాట అన్న గేదె వచ్చేసి అయితే. లక్ష పదిహేను వేలు అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. బేరాలు ఏమైనా ఉంటాయన్నా? ఓకేనా, బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారనమాట. చూసుకునేలా ఉంటే చాలా బాగుంది మనకి దిగేది. ఓకే, ఇదేం చెప్పున్నారన్నా? ఇది డెబ్బై వేలు చెప్పున్నారా? ఓకేనా, ఇది వచ్చేసి అయితే మనకి డెబ్బై వేలు అనేది చెప్తున్నారన్న. ప్రస్తుతానికి అయితే సుడి మీద ఉందనుకుంటా ఇది. ఇది కూడా మనకి చాలా బాగుంది. ఇది వచ్చేది మనకి రెండు అన్నగారు అనమాట అన్న. ఇది వచ్చేది మనకి సెవెంటీన్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు. చూసడానికి అయితే చాలా బాగుంది. అలాగే తక్కువ ధరలు అనేవి అయితే ఉన్నాయన్నమాట మనకి పిఠాపురంలో అనేది అయితే. ఓకేనా, చూసారు కదా మనకి ఈ వారం ధరలు అనేవి అయితే ఇలా ఉన్నాయన్నమాట. గేదెలు కూడా మనం చూసుకున్నారంటే చాలా బాగున్నాయి. ప్రైజులు అనేది అయితే చాలా తక్కువలో ఉన్నాయని నేను అనుకుంటున్నాను. మీకు ఒకసారి అయితే ఎలా కనిపించింది అనేది మీరు కామెంట్ అనేది చేయొచ్చు అనమాట అన్న. అలాగే మనకి మార్కెట్లో కొంచెం ముర్రా జాతుల గేదెలు అనేవి అయితే మనకి అంతలా ఎక్కువగా అనేది అయితే కనపడలేదు, అక్కడక్కడ అయితే ఉన్నాయన్నమాట. నేను ఒకటి వచ్చి చూసిన అయితే ముర్రా జాతి గేదెలు ఒక పదిహేను దాకా అయితే చూసుంటాను అంతే మనకి మార్కెట్లో. చూసుకోవడానికి అయితే చాలా బాగుందన్నమాట అన్న. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మళ్ళీ చూడలు కలుసుకుందాం. Bye bye.